Hi friends, good morning. ఈరోజు గుమగుమలాడే ఆలు కర్రీ తయారు చేసే విధానం చూడండి. దాంట్లో కావాల్సినవి ఆలుగడ్డలు ఉడకబెట్టినటివి, ఉల్లిగడ్డలు, టమోటాలు, రెండు టమోటాలు సరిపోతాయి, కరివేపాకు, పొట్టిమిరకాయలు, తిరువాత గింజలకు ఇదిగోండి తిరువాత గింజలు. మీ ఇంట్లో ఏం చేసినారు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఉప్పు, కారం,
ఆడుకోపో, తుడుచుకోపో, తుడుచుకోపో.
ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ పసుపు. కూర రెడీ అయింది. కుక్కర్లో వేసినాము చూడండి. ఇట్లా కొంచెం జోరుగా ఉంటే పిల్లలు బాగా ఇష్టంగా తింటారు, అందుకే జోరుగా చేసినాము. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఇంట్లో ఏం చేసినారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. Okay, bye friends. Friends, దీంట్లోకి చపాతీ బాగుంటుంది, జొన్న రొట్టె అయినా బాగుంటుంది, అది మన ఇష్టము. Okay, bye friends.